Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. ys sunitha reddy 2019 మార్చి 15కి ముందు చక్కగా ఒక డాక్టర్గా భర్తతో కలిసి తన ప్రొఫెషన్ తాను చేసుకుంటూ హ్యాపీగా ఉండేది. ఏ చీకు చింత లేకుండా, ఇబ్బందులు లేకుండా తనకున్నటువంటి దాంట్లో ఏదో చేసుకుంటూ నవ్వుతూ తులుతూ కుటుంబంతో సరదాగా ఉండేది. మార్చి 15 మొత్తం జీవితాన్ని అతలాకుతలం చేసేసింది. తండ్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏ పరిస్థితుల్లో హత్య చేయబడ్డారో, ఎలా చనిపోయారో, అంటే ముందు డెఫినెట్గా గుండెపోటు అన్నటువంటి ప్రచారం వచ్చింది కాబట్టి ఆ గుండెపోటుతో నాన్న ఎలా చనిపోయారు అన్నటువంటి ఒక బాధ, దాని తర్వాత రక్తపు మడుగులో ఉన్నటువంటి తండ్రి దేహాన్ని చూసి విలపించి ఏంటి ఇలా జరిగింది, ఏం జరిగింది అసలు అన్నటువంటి ఒక అనుమానం, హత్య చేయబడ్డాడు అని సొంత అన్న ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే ఇంత క్రూరంగా, పాశవికంగా, పైశాచికంగా ఎవరు హత్య చేస్తుంటారో ఇంత డీటెయిల్డ్గా ఇలా చెప్తున్నారంటే ఎందుకు ఇలా జరిగింది అన్నటువంటి ఒక ఆవేదన, ఆక్రోశం, కోపంతో ఆ రోజు నుంచి పాపం పోరాటం మొదలుపెట్టింది. అన్నా, నాన్నని ఎవరో చంపేశారు, ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలన్నా, ఖచ్చితంగా శిక్షించాలన్నా అని జగన్మోహన్ రెడ్డి గారికి మొరపెట్టుకుంది. 2019 ఎన్నికల్లో అది ఒక ట్రంప్ కార్డే కూర్చుంది. ఒక biggest mandate ever in India Jaganmohan Reddy గారికి రావడానికి ఆ సంఘటన కారణభూతమైంది. 151 సీట్లు, 22 మంది ఎంపీలు. అసలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇటువంటి మ్యాండేట్ అసలు ఇంకెవరికైనా వస్తుందా అన్నటువంటి విధంగా అలా వచ్చింది. సరే, ఇంకేముంది, అన్నయ్య ముఖ్యమంత్రి అయిపోయాడు, వెంటనే నాన్నకి సంబంధించినటువంటి కేసుని ఇలా కాల్ చేస్తాడు, మొత్తం అందరినీ శిక్షిస్తాడు అని అపారమైన నమ్మకం పెట్టుకుంది పాపం సునీతారెడ్డి. టైం గడుస్తోంది, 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 ఎక్కడా కదలట్లేదు ముందుకి. సిబిఐ పిటిషన్ కావాలి అని చెప్పి కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, లేదు మా పోలీసులు సిబిఐ కంటే కూడా ఎఫిషియెంట్ ఉన్నారు, మా వాళ్లే తేల్చేస్తారు అని చెప్పి సిబిఐ పిటిషన్ వెనక్కి తీసుకోవడంతో ఎక్కడో చిన్నపాటి అనుమానం సునీతారెడ్డికి మొదలైంది. అడిగింది, నా సిబిఐ ఎందుకు వద్దంటున్నావు అని. అమ్మా మన పోలీసులు ఉన్నారు కదా చూసుకుంటారు అని చెప్పినట్టున్నాడు అన్నయ్య. కానీ అక్కడి నుంచి మొదలైనటువంటి ఆట ఆ తర్వాత తర్వాత చూసుకోగా వివేకానందరెడ్డి గారికి అక్రమ సంబంధాలు ఉన్నాయి, దాంట్లో భాగంగానే ఈ హత్య జరిగింది అనే దాకా వెళ్ళిపోయింది. ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు అనేది కడపలో అందరూ చెప్పుకుంటారు, అందరికీ తెలిసిందే. కానీ వాళ్ళు హత్య చేయించడానికి ఉన్న కారణాలు ఇవి ఏంటనేది ఎవరికి తెలియదు.
అయితే ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి రాజకీయంగా వీళ్ళకి ఎలా లబ్ధి చేకూరాలి అనేటువంటి ఒక పాయింట్లో జరిగినటువంటి హత్యని తీసుకెళ్లి ప్రతిపక్షాల మీద ఉద్దేశి నారాసుర రక్త చరిత్ర అని ఈ రోజుకి కూడా దాన్నే పట్టుకుని ప్రచారం చేస్తున్నారు. కోర్టుకెళ్ళి మా బాబాయ్ హత్య కేసు గురించి ఎవరో మాట్లాడడానికి వీల్లేదని గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకున్నారు. సరే, ఇవన్నీ అయిపోయాయి. సిబిఐ ఎంక్వైరీ కావాల్సిందే అని సుప్రీంకోర్టుకి వెళ్ళింది వైఎస్ సునీతారెడ్డి. మీకేమైనా అభ్యంతరం ఉందా అంటే ప్రభుత్వం తరఫు నుంచి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఏదో కాస్త సణుగుళ్ళు వినిపించాయి తప్ప అథెంటికేటెడ్గా చెప్పలేకపోయారు. సరే, సిబిఐ వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి పని మొదలుపెట్టింది. అడుగడుగునా అడ్డంకులే, అడుగడుగునా అడ్డంకులే. మీరు వస్తే లేపేస్తామని రెక్కీలు నిర్వహించి పోలీసుల చేత కేసులు కూడా పెట్టించి ఇవన్నీ చేశారు. అయింది. మొత్తానికి ఒక కొలిక్కి వచ్చింది. ఆయుధం ఎక్కడుంది, ఎవరి దగ్గర నుంచి వెళ్ళింది, 161 CrPC, 164 CrPC కింద సాక్ష్యాలు, మొత్తం కుట్రదారులందరూ కూడా బయటకు వచ్చారు. ఫోన్ కాల్స్ డేటాతో సైతం మొత్తం బయటకు వచ్చేసింది. బయటికి వచ్చిన తర్వాత అసలు ఆట మొదలైంది. అఫ్కోర్స్ ఈ ఆటకి పైన ఉన్నటువంటి పెద్దల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. పుష్కలంగా ఎంతలా అంటే ఆఖరికి ఆంధ్ర రాష్ట్రంలో హత్య చేసి డోర్ డెలివరీ చేసినా కూడా పోలీసులు సరైనటువంటి రీతిలో స్పందించకుండా మీరు ఇలాగే ఉండాలన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిన నేపథ్యం ఇదంతా అయ్యింది. చివరాఖరికి మళ్ళీ ఎక్కడికి వచ్చింది? నా తండ్రి చనిపోయాడు, నా తండ్రి హత్య చేయబడ్డాడు, కాపాడండి, మా మీద కూడా హాని జరగవచ్చు, నాన్నగారిని ఎవరు చంపారో దయచేసి కనిపెట్టి శిక్ష పడేలా చేయండి, ఆయన ఆత్మకి శాంతి చేకూర్చండి అని చెప్పి ప్రాధేయపడుతూ అందరితో తిరిగినటువంటి సునీతారెడ్డి గారికి ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇన్నాళ్ళు చూస్తూ వచ్చాం, కథ, కథనం, విశ్లేషణ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరి దగ్గర ఉన్నాయి ఏంటి అనేది అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కటి బయటకు వచ్చింది. ఏ న్యూస్ ఎప్పుడు ఎవరికి ఏ క్షణాన తెలిసింది, దాని ద్వారా దాన్ని ఎలాగ టర్న్అవుట్ చేద్దాం అనుకున్నారు, ఏ ఛానల్లో గుండెపోటు అన్నటువంటిది వచ్చింది, ఏ విలేకరులు దానికి వెనకాలన్నారు, ఏ చీఫ్ బ్యూరోలు అక్కడ పనిచేశారు, కథలు ఎలా వండి వార్చారు, కథనాలు ఎలా రాసి పెట్టారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. అప్పటి నుంచి ఆస్తి పంపకాల కోసం సునీతారెడ్డి తండ్రిని చంపించింది. ఆవిడ భర్త Rajasekhar Reddy Telugu Desam party MLC BTech రవితో కలిసి కుట్ర చేసి ఇదంతా చేశారు, అందుకే బీటెక్ రవి పారిపోయాడు అన్నటువంటి స్థానం నుంచి పూర్తిగా మొత్తం ప్రాపగండా, అబద్ధపు ప్రాపగండా ఆయన మీద చేసుకుంటూ వచ్చారు. సరే, అయిపోయింది. ఇక ఏం చెయ్యాలి? కేసు ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళిపోయింది. ఎవరు చేశారు, ఏం చేశారు, ఇందులో ఉన్నటువంటి వాడు వైఎస్ అవినాష్ రెడ్డిని సిబిఐ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి అంటే హాస్పిటల్కి వెళ్ళిపోతారు, మా అమ్మగారికి ఏదో అయ్యింది అని. పోనీ అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అరెస్ట్ చేద్దాము అంటే, ఎంక్వైరీ చేద్దాము అంటే జనాలందరూ రౌడీ మూకల్లాగా అక్కడ కూర్చుంటారు. అఫ్కోర్స్ రౌడీ మూకలే వెళ్ళి కూర్చున్నారు. పోలీసులు కూడా శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది అని దేశ అత్యున్నత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినటువంటి సిబిఐ అధికారులకి చెప్పి చేతులు ఎత్తేస్తారు. ఇటువంటి సందర్భాలు కూడా చూసాం.
ఇప్పుడు అసలు ఈ కేసు అనేది ఉండకూడదు ఈ ఎన్నికల్లో. షర్మిల కూడా వచ్చేసింది రాజకీయాల్లోకి, ఏపీలోకి విభేదిస్తోంది. ఇప్పుడు దీని మీద మాట్లాడటం మొదలు పెడితే ఏమేమవుతాయో ఏంటో తెలియదు, వీళ్ళు కూడా మన మీద పోటీ పడతారేమో అన్నటువంటి నేపథ్యం నుంచి మాట్లాడకుండా ఉంటే ఏమవుతుందో అన్న భయంతో పాటు మాట్లాడితే చంపేస్తామన్నటువంటి బెదిరింపులు పాపం వైఎస్ సునీతారెడ్డి గారికి వచ్చాయి. ఇప్పుడు అదే సెన్సేషనల్ న్యూస్. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసింది, నా ప్రాణానికి హాని ఉంది, ఫేస్బుక్లో ఇటువంటి మెసేజ్లు ఎలా పంపిస్తున్నారు అని చెప్పి డీటెయిల్స్తో సహా వైఎస్ సునీతారెడ్డి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఎవరైతే పోస్టులు పెట్టారో, నిన్ను చంపేస్తాము, నీ కుటుంబానికి ఇలా జరుగుతుందని పోస్టులు పెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరి నుంచి వైఎస్ సునీతారెడ్డికి హాని ఉంది? ఎవరు ఆవిడ ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడరు? మరి జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ కూతురు, స్వయాన చెల్లి, ఆవిడకి ఇలాంటి బెదిరింపులు వస్తున్నాయంటే అన్నగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత ఏంటి? వీటన్నిటికీ సమాధానాలు ఎక్కడి నుంచి రావాలి? ఎవరు చెప్పాలి? అడిగితే చెప్పే రకాలైతే ఎప్పుడో కొన్ని కేసులు క్లోజ్ అయిపోయాయి. అడిగిన చెప్పని రకాలు కాబట్టే ఇప్పటివరకు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఏమో వచ్చేవి ఎన్నికలు కాబట్టి ఎవరిని టార్గెట్ చేస్తారు, ఎవరిని ఏం చేస్తారు అనేటువంటి ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అందుకే విజయమ్మ గారిని పోటీ చేయొద్దు అని, జాగ్రత్తగా ఉండమని, సౌభాగ్యమ్మ గారిని కూడా అదే చెప్తూ ఇక్కడ బెదిరింపులు వచ్చినటువంటి వైఎస్ సునీతారెడ్డి గారిని దయచేసి కేంద్రానికి వెళ్ళి భద్రత కూడా తెచ్చుకోండి అంటే అది కూడా అనుమానంగానే ఉంది. అంత వై కేటగిరీలో ఉన్నటువంటి భద్రతలో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజునే పోలీసులు తీసుకెళ్లి కస్టోడియల్ టార్చర్కి గురి చేసినప్పుడు ఈవిడ మాత్రం ఎంత అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతాయి. ఇంకేం చెప్పాలి? సో ఆవిడ ప్రాణహాని ఉంది అంటూ మొరపెట్టుకుంది జూబ్లీహిల్స్ పోలీస్కి. మరి కేసు బుక్ అయింది, ఎంక్వైరీ జరిగి వాళ్ళని అరెస్ట్ చేస్తారా, ఎవరు దీని వెనకాల ఉన్నారనేది బయటపడుతుందా అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒక కొలిక్కి వచ్చిందా లేదా? చూస్తూనే ఉండండి Icon News for more updates. నేను మీ pavan krishnamurthy.